అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ దేవుని బిడ్డలారా, గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయము చివరి వచనంలో మీరు క్రీస్తు సంబంధులైతే అనే మాటను తీసుకుని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మొదటగా మీరు క్రీస్తు సంబంధులైతే యేసయ్యను చేర్చుకుంటామని నిన్నటి ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తాం. రెండవ విషయాన్ని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. క్రీస్తు సంబంధులైతే యేసయ్యను చేర్చుకున్న మనము యేసయ్య దగ్గర కూర్చుని నేర్చుకుంటాం. నిజమే బిడ్డలారా, జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నాడు, మార్తమ్మ యేసయ్యను చేర్చుకున్నారు, మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చుని వాక్యాన్ని వింటూ నేర్చుకోవడం ప్రారంభించింది. జక్కయ్య యేసయ్య దగ్గర కూర్చుని ఆయన చెప్పే మాటలు విని నేర్చుకుంటున్నారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక నా కాడి మీ మీద ఎత్తుకోండి, నా యొద్ద కూర్చుని నేర్చుకొనుడి అనే మాట మనకు కనబడుతూ ఉన్నది. మరి మన కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, మన జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలో, పరిశుద్ధ జీవితాన్ని ఎలా కలిగి ఉండాలో యేసయ్యను చేర్చుకున్న మనము నేర్చుకోవాలి. మరి ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము ఏమి నేర్చుకుంటున్నాం? దైవ జనాంగమా, ఆలోచన చేద్దాం. దేవుని కార్యాలు, దేవుని పని నేర్చుకుంటున్నామా? లోకంలో ఉన్న చెడ్డ కార్యక్రమాలు నేర్చుకుంటున్నామా? ఆలోచించవలసిందిగా తెలియచేస్తూ ఉన్నాను. దేవుని పిల్లరా, దేవుడు మీతో మాట్లాడుతుండగా దేవుని పని చేయుటకు నేర్చుకుందాం. లోకములో ఉన్న పనికి మాలిన పనులు కాదు. మొదటిది, క్రీస్తు సంబంధులమైతే యేసయ్యను చేర్చుకుంటాం.
రెండవది, క్రీస్తు సంబంధులమైతే యేసయ్యను చేర్చుకున్న మనము యేసయ్య దగ్గర కూర్చొని నేర్చుకుంటాం. మూడవది, మన జీవితాలను యేసయ్య దగ్గర నేర్చుకున్న తర్వాత మరి మార్చుకోవాలి. ఏం చేయాలి? మార్చుకోవాలి. మనం గమనించండి దయచేసి, మళ్ళీ చెప్తున్నాను, జక్కయ్య గారు యేసయ్యను చేర్చుకున్నారు, యేసయ్య దగ్గర నేర్చుకున్నారు. ఇప్పుడు తర్వాత తన బ్రతుకంతా మార్చుకుంటున్నారు. అయ్యా, ఎవరి దగ్గరైనా ఎగస్ట్రా తీసుకుంటే వాడికి నాలుగు అంతలు చెల్లిస్తాను అని చెప్తున్నారు. దయచేసి మార్చుకోవాలి బ్రతుకును. ఎంతకాలం ఒకటే బ్రతుకు కాదు, ఎంతకాలం ఒకే రకమైన స్థితిగతులు కాదు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినప్పుడు దయచేసి స్పష్టంగా వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఏమని మనం మార్చుకోవాలి. సో జక్కయ్య తన బ్రతుకును మార్చుకుంటున్నాడు. మరి నువ్వు మార్చుకున్నావా నీ బ్రతుకును? ఈరోజు అనేక మంది రక్షణ పొందేసామంటున్నారు, కానీ వారి బ్రతుకుల్లో మార్పు లేదు, వారి క్రియల్లో మార్పు లేదు, వారి ప్రవర్తనలో మార్పు లేదు. మళ్ళీ అదే పాపాన్ని చేస్తూ, అదే రకమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి ఇష్టం కాకుండా బ్రతికేస్తూ ఉన్నారు. యేసయ్యను చేర్చుకున్న మనము, యేసయ్య దగ్గర నేర్చుకుంటున్న మనము మన బ్రతుకును మార్చుకోవాలి. అప్పుడే మనం క్రీస్తు సంబంధులమవుతాం. ఇక తర్వాత విషయాన్ని మనం చూస్తే దయచేసి దేవుని బిడ్డారా, ఓర్చుకోవాలి. నిజమే, చాలా సమస్యలు ఎదురవుతుంటాయి, కొన్నిసార్లు కష్టాలు ఎదురవుతుంటాయి, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మరి వాటన్నిటిని బట్టి మనం ఏమి చేయాలి అంటే ఓర్చుకునేవారిగా తయారవ్వాలి. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఓర్చుకునే మనస్సు ఉందా? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో యేసు ప్రభు చెబుతున్నాడు మాట, దయచేసి ఓర్చుకోండి. నా స్నేహితుడు, నా సహోదరుడు తప్పు చేస్తే అని ఎన్నిసార్లు క్షమించాలంటే డెబ్బై ఏడు సార్లు. చాలామంది డౌట్ అడుగుతారు నన్ను, ఎందుకు యేసు ప్రభు డెబ్బై ఏడు సార్లు అన్నారు అంటే, తొంభయో కీర్తన పదవ చరణంలో మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనిమిది సంవత్సరాలు అవుతాయి. అంటే డెబ్బై సంవత్సరాలు అని మనం ఆలోచన చేస్తే దాంట్లో ఏడు సంవత్సరాలు చిన్నపిల్ల వయసు పోతుంది, ఇంకా డెబ్బై సంవత్సరాలు ఉంది. ఈ బ్రతుకంతా కూడా నువ్వు ఓర్చుకోవాలి, క్షమించాలి అనే మాట. డెబ్బై ఏడు మార్లు క్షమించడం అంటే నీ బ్రతుకు కాలమంతయు నీ సహోదరుని క్షమిస్తూ ఉండాలి అని అర్థం. అర్థమైంది అనుకున్నా. సో ఏసైను చేర్చుకున్న నీవు, ఏసై దగ్గర నేర్చుకుంటున్న మీరు, ఏసు గురి ఏసులాగా మీ జీవితాన్ని మార్చుకుని ఓర్చుకోండి. ఇంకా చివరిగా చూస్తే దయచేసి ఇదే మత్తయి సువార్త మనం బాగా గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవయో వచనం చూస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద ఏం సంపాదించినా ఏదో ఒక రోజున చిమ్మట్టో ఏదో కూలిపోతుంది, పాడైపోద్ది. కానీ పరలోకమందు మీ ధనమును కూర్చుకొనుడి అనే మాట మనకు కనబడుతుంది. బిడా, ఈ ఉదయకాల సమయంలో కూర్చుకునేవారుగా ఉండాలి. ఏం కూర్చుకోవాలి సార్? పరలోకములో మీ ధనాన్ని కూర్చుకోవాలి. దేవుని బిడ్డ, ఈ భూమి నుంచి బయటికి వెళ్ళే సమయానికి, అనగా పరలోకానికి వెళ్ళే సమయానికి నువ్వు కొన్ని మంచి పనులు కూర్చుకోవాలి, సంపాదించుకోవాలి. మరి మీరు ఏం సంపాదిస్తున్నారు? దయచేసి ఆలోచించండి. ఒక మంచి పేరు సంపాదించుకున్నారా? లేకపోతే పనికి మాలిన వాడు, లేకపోతే ఈడు తాగుబోతూ, లేకపోతే ఈమె తిరుగుబోతూ, లేకపోతే ఈ తిట్టుబోతూ అనే పేరు సంపాదించుకుంటున్నారా? ఆలోచించండి. ఏసైను చేర్చుకున్న మనము, ఏసై దగ్గర నేర్చుకుంటున్న మనము, ఏసులాగా మార్చుకుంటున్న మనము, దయచేసి దేవుని బిడ్డ మరి ఏసయ్యలాగా మంచి పేరు సంపాదించుకోవాలి. అలా సంపాదించుకుంటూ నిజ దేవుని సంబంధిగా, క్రీస్తు సంబంధిగా మారతారని ఆశిస్తూ ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. యేసు క్రీస్తు నామములో నీ బిడ్డలమైన మేమందరమును ప్రార్థించుటకు, ధ్యానించుటకు మీరు మాకు చూపుతున్న విలువైన నీ కృపకే వందనాలు, స్తోత్రాలనైనా. దర్శించి, దీవించి, ఆశీర్వాదమిచ్చి, బలపరిచి, భద్రపరిచి, మేలుతో నింపి సన్నిధిలో వాడుకోమని, వర్ధిల్లింపచేయమని దేవా, నిన్ను చేర్చుకునేవారుగా, నీ దగ్గర నేర్చుకునేవారుగా, మార్చుకునేవారుగా, కూర్చుకునేవారుగా, అయ్యా నీకు స్తోత్రాలు, ఓర్చుకునేవారుగా మీ బిడ్డలను అభిషేకించి దర్శించమని, నీ కరుణ కాపుదల సన్నిధి సహాయం నీ బిడ్డల మీద కృమరింపజేసి భద్రపరచమని, గొప్ప కార్యాలు ప్రతి కుటుంబములో జరిగించమని, మహిమయు ఘనతయు ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.